యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ అష్టమోఽధ్యాయః. అక్షరపరబ్రహ్మయోగః. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. అక్షర పరబ్రహ్మయోగం ఇప్పటిదాకా ఏడు అధ్యాయాలలో శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు తనకున్నటువంటి సందేహాలని అడుగుతాం, అతని యొక్క జ్ఞా సందేహ నివృత్తి చేసుకుంటూ మనందరికీ కూడా ఏ రకంగా ప్రవర్తించాలో తెలియజేసినటువంటి విధంగా ఏడు అధ్యాయాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మయోగం. క్షరము అంటే నశించేది, అక్షరము అంటే నాశనము లేనిది. నాశరహితమైన పరబ్రహ్మను గురించి తెలియజేసే యోగం కాబట్టి దీనికి అక్షర పరబ్రహ్మ యోగం అనేటువంటి పేరు వచ్చింది. ఈ అధ్యాయంలో ముఖ్యంగా బ్రహ్మము, ఆధ్యాత్మము, కర్మము అనేటువంటి వాటి గురించి అర్జునుడు ప్రశ్నలు వేస్తే వాటికి శ్రీకృష్ణ పరమాత్మ సమాధానం చెప్తున్నాడు. తరువాత ప్రణవము, దాని ఉపాసన, దాని యొక్క అద్భుత ఫలితాలు, ఇంకా సృష్టి ప్రళయముల గురించి వివరణ, భగవంతుడి యొక్క సనాతన స్వరూపము, శుక్ల కృష్ణ మార్గాల వర్ణన, యోగి యొక్క మహిమ లాంటి అత్యద్భుతమైనటువంటి విషయాలు ఈ అధ్యాయంలో చెప్పబడుతున్నాయి. ముందర అధ్యాయంలో చివరిలో శ్రీకృష్ణ పరమాత్మ జరామరణాల విముక్తి కోసం తనను ఆశ్రయించేటువంటి వాళ్ళు బ్రహ్మాన్ని, బ్రహ్మతత్వాన్ని చక్కగా తెలుసుకుంటారు అని చెప్పాడు. బ్రహ్మమునకు ఏడు విశేషణాలని చెప్పాడు ఇక్కడ. ఆ విధంగా ఆ బ్రహ్మ కోసం ప్రయత్నించేటువంటి వారు దేహాన్ని విడిచిపెట్టే సమయంలో కూడా పరమాత్మని బాగా తెలుసుకుంటారని చెప్పాడు. ఆ వాక్యాలను వినగానే అర్జునుడికి సందేహం కలిగి భగవానుడు చెప్పినటువంటి ఆ ఏడు విషయాలని వివరంగా తెలుసుకోవాలని తలచి ఎనిమిదవ అధ్యాయం ప్రారంభంలో ఆ ఏడింటిని గురించి విడివిడిగా ప్రశ్నించాడు. అవేంటంటే బ్రహ్మం అంటే ఏమిటి, అధ్యాత్మం అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి అనేటువంటి ప్రశ్నలు వేస్తూ అక్షర పరబ్రహ్మయోగాన్ని ప్రారంభించడం జరిగింది. జై గురుదత్త.